Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. విరాట్ ఇంకా మధుకి బావా అని సుభద్ర తెలుసుకున్న తర్వాత సుభద్ర విరాట్కి ఫోన్ చేస్తుంది. ఇప్పుడు విరాట్ మాత్రమే నా కూతురు జీవితాన్ని కాపాడగలుగుతాడు. ఆ రాక్షసుడి చేతిలో చిక్కుకుపోయిన నా కూతుర్ని కాపాడేది ఎవ్వరూ కాదు, ప్రపంచంలోనే ఎవ్వరూ లేరు, విరాట్ తప్ప ఎవ్వరూ కాపాడలేరు. పైగా తనకు వరుసకు బావ. నా కూతురు మాటల్ని బట్టి చూస్తుంటే విరాట్ని ప్రేమిస్తుందని నాకు అర్థమవుతుంది. అలాంటప్పుడు ఇప్పుడు విక్రమ్తో నా కూతురు విదేశాలకు వెళ్ళడం కరెక్ట్ కాదు. ఎలాగైనా ఈ ప్రయాణాన్ని నేను ఆపేయాలి. ఈ విషయంలో బావగారిని నేను ఎదిరిస్తాను. నా కూతుర్ని విరాట్ని ఒక్కటి చేస్తాను. ఇది ఇదే నా ఆశయం అని మనసులో అనుకొని విరాట్కి ఫోన్ చేస్తుంది సుభద్ర. ఇక అప్పటికే చాలా బాధతో ఈ ఎంగేజ్మెంట్ నాకు ఇష్టం లేదు, మనసు చంపుకొని చేసుకుంటున్నాను. శశికళ, నీ మనసులో నేనున్నానని చెప్పి ఒక్క మాట చెప్పు చాలు, ఈ ప్రపంచాన్నే ఎదిరిస్తాను, నీ కోసం నేను నిలబడతాను అని బాధపడుతూ ఉండగా అదే సమయంలో సుభద్ర ఫోన్ చేసి, హలో బాబు విరాట్, నేను నేను మధు అమ్మని అని చెప్పగానే ఆంటీ అని అంటాడు. నేను ఆంటీని కాదు, నీకు అత్తయ్యని అని అనగానే ఇంకా మధు మొత్తం చెప్పిందన్నమాట అని అనుకొని, అత్తయ్య ఎలా ఉన్నారు అత్తయ్య, ఎందుకు చేశారు అత్తయ్య అని ఆప్యాయంగా ఆత్రంగా అడుగుతాడు విరాట్. ఇక అప్పుడు సుభద్ర ఇలా చెబుతుంది, బాబు విరాట్, నా కూతురు చాలా ఇబ్బందిలో ఉంది, కష్టంలో ఉంది. ఆ విక్రమ్ గాడు రేపు తనని విదేశాలకి తీసుకువెళ్ళిపోతున్నాడు అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు విరాట్. ఏంటి మీరు చెప్పేది, ఆ విక్రమ్ మీ ఇంట్లో ఉన్నాడా అని అంటే, ఉండడం ఏంటి బాబు, వాడు రేపు నా కూతుర్ని తీసుకొని విదేశాలకు కూడా వెళ్ళిపోతున్నాడు. వాడి అరాచకాలు రోజు రోజుకి తట్టుకోలేకపోతున్నాము. వాడి నిజ స్వరూపం మీ మామయ్య ఎప్పటికీ అర్థం చేసుకోలేడు. కానీ నా కూతురు గురించి నాకు చాలా కంగారుగా ఉంది అని అనగానే, అత్తయ్య మీరేం కంగారు పడద్దు, నాకు మీరు ఈ విషయం చెప్పారు కదా చాలు, నేను వస్తాను. ఎలాగైనా సరే వాళ్ళు విదేశాలకు వెళ్లకుండా నేను చూసుకుంటాను. ఆ విక్రమ్ గాడి నిజ స్వరూపం వాడి నోటితోటే కక్కిస్తాను అని అంటాడు. ఇంకా అదే సమయంలో వరదరాజులు వస్తాడు. వచ్చి సుభద్ర వైపు అనుమానంగా చూస్తాడు. ఇక సుభద్ర ఉంటాను బాబు అని ఫోన్ పెట్టేస్తుంది. ఆ తర్వాత సుభద్ర ఎవరితో మాట్లాడుతున్నావు అని అడుగుతాడు. అడగగానే అది అని అంటుంది. చెప్పు ఎవరితో మాట్లాడుతున్నావు అని చేతిలో ఫోన్ తీసుకుంటాడు. ఇక అలా తీసుకోగానే అందులో విరాట్ అని ఉంటుంది. అది చూసి ఏంటి, ఎందుకు విరాట్తో ఎందుకు ఫోన్లో మాట్లాడావు అని అనగానే, చూడండి బావగారు, ఇన్నాళ్ళు ఒక నిజం తెలియక ఇలా మేము ఉన్నాము, ఇప్పుడు నిజమేంటో తెలిసింది. విరాట్ తనకి ఎవరో కాదు, స్వయాన బావ.
తనకి మేము ఫోన్ చేసి మాట్లాడడంలో తప్పేముంది అని అనగానే, తప్పా తప్పున్నారా? నా చెల్లెలతో నేను ఎప్పుడో బంధాన్ని తెగదెంపులు చేసుకున్నాను. ఆ కుటుంబంతో మనకి ఎలాంటి బంధాలు బంధుత్వాలు లేవు. అలాంటి తనకి పుట్టిన కొడుకుతో నీకేంటి సంబంధం? నువ్వు మాట్లాడాల్సిన అవసరం నీకేమొచ్చింది అని అనగానే, చూడండి బావగారు, వాళ్ళతో మీకు సంబంధం లేదేమో, కానీ సంబంధం అనేది ఈ ప్రాణాలు ఉన్నంత వరకు రక్త సంబంధం ఎక్కడికి పోదు. మీరు వద్దనుకున్న బంధం బంధమే కదా అని అనగానే, చూడు నువ్వు ఏ ఉద్దేశంతో చేశావో నాకైతే అనవసరం, కానీ నా ఉద్దేశం మాత్రం విను, తెలిసిందే కదా, రేపు నీ కూతురు అల్లుడు ఇద్దరు విదేశాలకు వెళ్తారు అని అనగానే ఇంతలోపు విరాట్ వస్తాడు. వెళ్ళరు, అలా ఎప్పటికీ వెళ్ళరు అని అనగానే వెనక్కి తిరిగి చూస్తాడు. ఇక చూసి, ఏంట్రా నువ్వొచ్చావు, నా ఇంటికే వస్తావా, నీకెంత ధైర్యం, అప్పుడే రెక్కలు కట్టుకొని వాలిపోయావా, ఎప్పుడెప్పుడు ఇక్కడికి వద్దామా ఎగరేసుకుపోదామా నా కూతుర్నని ఎదురు చూస్తున్నావా, అందరూ ఒక్కటైపోయారుగా, నిన్ను ప్రాణాలతో వదిలేస్తానని ఎలా అనుకుంటున్నావు, నా ఇంటికొచ్చి తిరిగి ప్రాణంతో వెళ్తానని అనుకుంటున్నావా అని చెప్పి గన్ను తీస్తాడు. గన్ను తీయగానే, కాల్చండి, మీరు కాల్చండి, మీరు చంపేసినా కూడా నేను చచ్చిపోతాను, కాకపోతే కొన్ని నిజాలు మీరు తెలుసుకోవాలి. నేను నా ప్రాణాల గురించి నేనేం ఆలోచించడం లేదు, మధు కోసం నా ప్రాణత్యాగం నేను చేయమన్నా చేస్తాను, మీరు చంపడం కాదు, నేనే చచ్చిపోతాను అని గను లాక్కోబోతూ ఉంటే ఇంతలోపు మధు వస్తుంది. వచ్చి ఆగు ఆగు అంటూ, పెదనాన్న ఆగండి, పెదనాన్న ఆగండి అని అంటుంది. ఆగు విరాట్, విరాట్ సార్ ఆగండి అని ఓవైపు అంటుంది. ఇంకా తరువాత మధు వాళ్ళ పెదనాన్న గన్నుకి అడ్డం పడుతుంది. పెదనాన్న, మీరు విరాట్ సార్ని ఏదైనా చేస్తే నా శవాన్ని చూస్తారు, అంతకంటే ముందు నా గుండెల్లో గన్నుని కాల్చండి, ఆ తర్వాత అతన్ని ఏదైనా చేసుకోండి అని అనగానే, నీకెంత ధైర్యం, ఇద్దరు బరి తెగించారన్న మాట, వాడు నా ఇంటికే రావడం, నువ్వేమో వాణ్ణి కొట్టకుండా అడ్డుకోవడం, చూసావా సుభద్ర, బావుందా? కట్టుకున్న భర్త ఉండగా పరాయి వాడి కోసం ప్రాణత్యాగం చేస్తుందంట నీ కూతురు. ఇలాంటి వాళ్ళని ఏమనాలి? అందరూ వినండి, ఎంత బరి తెగించిందో. తన జీవితం కోసం నేను ఆలోచిస్తే అదేమో ఇంత పరువు తక్కువ పని చేస్తుంది అని చెప్పి అనగానే ఇంకా విరాట్, చూడండి ఇవన్నీ కాదు, నేను అన్నీ తెగించే ఇక్కడికి నేను వచ్చాను. ఆ విక్రమ్ గడు నిజస్వరూపం మీరు తెలుసుకోవాలి. వాడిని నేను ఇప్పుడు ఇక్కడ నిలబెట్టి వాడి నోటితోనే నిజం చెప్పిస్తాను. ఎక్కడున్నాడో పిలవండి, నా కళ్ళల్లో కళ్ళు పెట్టి ఏం జరిగిందో చెప్పమని చెప్పండి అని అనగానే వెళ్ళు, ఇది వెళ్ళి ఆ విక్రమ్ని పిలువు, వాడే అల్లుడు గారే నిజం చెప్తే వీడికి బాగా బుద్ధొస్తుంది, ఇక ఎప్పుడు ఇంటి గడప తొక్కకుండా చేస్తాను అని చెప్పి ఇప్పుడే నా అల్లుడిని పిలుస్తాను. నా అల్లుడు ఏం చెప్తాడో విన్న తరువాత అప్పుడు నిన్ను నేను ఈ గన్నుతో కాల్చి పడేస్తాను, అందుకు నీకు సమ్మతమేనా అని అనగానే సమ్మతమే, మీరు చంపినా ఖచ్చితంగా నేను సంతోషంగా చేస్తాను, కానీ వాడు ఏం జరిగిందో నిజాలు చెప్పాలి అని అనగానే వెళ్ళి వాడిని విక్రమ్ అల్లుడిని పిలువు అని అనగానే సరే నాన్నగారు అని చెప్పి తన కొడుకు విక్రమ్ విక్రమ్ అంటూ ఇల్లంతా వెతుకుతాడు. విక్రమ్ ఎక్కడా కనిపించడు. అదేంటి ఇప్పుడు దాకా ఇక్కడే ఉన్నాడు కదా బావా, కనబడ్డం లేదేంటి అని చెప్పి ఆ మూల ఈ మూల ఈ మూల ఆ మూల అంతా వెతుకుతాడు. ఇక నాన్న నాన్న విక్రమ్ బావ కనిపించడం లేదు అని అంటే, అదేంటి కనిపించకపోవడం ఏంటి, ఇందాకంత ఇక్కడే ఉన్నాడు కదా, ఇల్లంతా వెతికావా అని అంటే, వెతికాను నాన్న ఎక్కడా కనిపించడం లేదు అని అనగానే చెయ్యి ఫోన్ చెయ్యి అని అంటాడు. ఇక విక్రమ్ ఫోన్కి ఫోన్ చేస్తాడు, కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. నాన్న ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని అనగానే మళ్ళీ చెయ్యి అని అంటాడు. మళ్ళీ చేస్తాడు. మళ్ళీ చేసిన ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇంకా విరాట్ ఏంటి కనబడ్డం లేదా మనిషి, ఫోను స్విచ్ ఆఫ్ వస్తుందా, ఇంకా మీకు అర్థం కాలేదా, నేను వస్తున్నానని తెలిసి నా కళ్ళల్లో కళ్ళు పెట్టి అబద్ధం చెప్పే ధైర్యం చేయలేక వాడు మిమ్మల్ని వదిలి పారిపోయాడు. వాడు మోసగాడు కాబట్టే ఇక్కడ నిలబడలేదు. మీ దగ్గర చెప్పినట్టు అబద్ధాలు నా దగ్గర చెప్పలేకే భయపడి వెళ్ళిపోయాడు అని అనగానే, లేదు నువ్వే అతన్ని బెదిరించావు, నువ్వు బెదిరించబట్టే, బెదిరించడం కాదు నువ్వే ఎక్కడున్న అల్లుడిని దాచేశావు అని మాట్లాడుతూ ఉంటే ఇంకా అప్పుడు సుభద్ర ఇలా అంటుంది, బావగారు ఆపండి, ఇంతకాలం మీరేది చేసినా మీ పెద్దరికానికి తల వంచి గౌరవాన్నిచ్చి మీరు చెప్పినట్టు జరిగింది, అందుకు నా కూతురు జీవితమే బలైపోయింది, కానీ ఇంకా నేను భరించలేను. ఓ పక్క నేను భర్తని పోగొట్టుకున్నాను, నా కూతుర్ని కూడా పోగొట్టుకొని ఇక నేను బ్రతకలేను. అందుకనే ఒకటి చెప్తున్నాను, విరాట్ని మీరేదైనా చేస్తే నేను కూడా బ్రతికుండను, నా కూతురే కాదు నేను కూడా ప్రాణాలతో ఉండను. నా కూతురు జీవితమే బలైపోయినప్పుడు నేను ఇంకెవరి కోసం బ్రతుకుతాను అని అనగానే ఇంకా తనని కొట్టడానికి కూడా వెళ్లకుండా వరదరాజు ఆగిపోతాడు. నీ అల్లుణ్ణి ఎక్కడో దాచేశాడు, కిడ్నాప్ చేశాడు, ఇలా చెప్తే వాడు మాటింటాడా, వాడికి నాలుగు తగిలిస్తే కదా చెప్తాడు అని అనగానే ఇంతలోపు ఓ అతను పరిగెత్తుకుంటూ వచ్చి, అయ్యా అయ్యా మీ అల్లుడు గారు మీకు దివ్వమన్నారు అని చెప్పి ఒక లెటర్ ఇస్తాడు. ఏంటిది అని అనగానే, ఏమోనయ్యా ఈ కాగితం ఇచ్చాడు, తను కారులో వెళ్ళిపోతున్నాడు అని అనగానే ఏంటది అని ఓపెన్ చేసి చదువుతాడు. అందులో రాసుంటుంది, మామయ్య గారు నేను వెళ్ళిపోతున్నాను, నన్ను విరాట్ బాగా బెదిరించాడు, బెదిరించి నన్ను ఊరొదిలి వెళ్ళిపోతే చంపేస్తానని బెదిరించాడు, అందుకని తప్పని పరిస్థితిలో నేను వెళ్ళిపోతున్నాను, మీరు తప్పుగా అనుకోవద్దు అని చెప్పి ఆ లెటర్లో ఉంటుంది. ఇంకా లెటర్లో ఉన్న తర్వాత, నీ వల్ల నువ్వు నా అల్లుడిని బెదిరించడం వల్ల ఊరు విడిచి వెళ్ళిపోతున్నానని ఈ లెటర్ రాసి వెళ్ళాడు అని అనగానే అప్పుడు ఇలా అంటుంది మధు, ఏంటి పెదనాన్న మీరు అంత చేతకాని మనిషిలాగా ఆ విక్రమ్ గడికి కనిపిస్తున్నారా, లేదంటే ఏది చెప్పినా వింటారు అని అనుకుంటున్నారా, మీరు చేతకాని వారని అనుకుంటున్నారా అని అనగానే అలా మౌనంగా ఉంటాడు. పెదనాన్న ఈ లెటర్ని బట్టి మీకు అర్థం కావడం లేదా వాడెంత మోసగాడో? విరాట్ సార్ వచ్చేసరికి నిజం ఎక్కడ బయటపడుతుందోనని మళ్ళీ మిమ్మల్ని నమ్మించి మిమ్మల్ని పిచ్చివాడిని చేసి ఇలా ఉత్తరం ఒకటి రాసేసి మీకు ఇచ్చేసి వెళ్ళాడు. నిజంగా తను తప్పు చేయని మనిషి అయితే తన పక్కన మీరు ఎంతో అండగా నిలబడ్డారు, అన్నయ్య కూడా తనకి అండగా నిలబడ్డారు. మీ ఇద్దరి మధ్య నిలబడి విరాట్ సార్ కళ్ళలో కళ్ళు పెట్టి నిజం చెప్పే సాహసం ఎందుకు చేయలేదు? ఇది ఒక్కసారి మీరు లాజిక్గా ఆలోచించండి. తప్పు చేయని మనిషి అయితే మీ దగ్గర నిలబడి చెప్పొచ్చు కదా, ఆయన ఏదైనా చేస్తారు అన్న భయంతో వెళ్ళిపోయాను అని రాశాడు లెటర్లో. కానీ విరాట్ సార్ ఏమైనా చేస్తారు అన్న భయం కంటే మీరిద్దరూ తనకి అండగా నిలబడతారు అన్న ధైర్యం తనకి ఎందుకు కలగలేదు? ఆ నమ్మకం ఎందుకు కలగలేదు? తను తప్పు చేశాడు కాబట్టే భయపడి పారిపోయాడు. ఇప్పుడు మీరు విరాట్ సార్కి ఎక్కువ పెట్టిన గన్ను తన గుండెల్లో ఎక్కడ దిగుతుందోనని భయపడి వెళ్ళిపోయాడు, మొహం చూపించలేక వెళ్ళిపోయాడు అని అనగానే అప్పుడు ఇలా అంటాడు వరదరాజు, చూడు చూడు శశికళ, నువ్వు చెప్పిందే నిజమైతే గనుక వాడు ఎక్కడున్నా వెతికి వెతికి పట్టుకొని నీ కాళ్ళ దగ్గర పడేసి నా చేతులతో వాడిని చంపేస్తాను. ఒకవేళ వాడు చెప్పింది నిజమైతే గనుక విరాట్ని నేను వదలను, చంపేస్తాను అని అనగానే ఇంకా విరాట్ ఇలా అంటాడు, మీ మాటకి నేను సమ్మతిస్తున్నాను అని అంటాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? మధు వచ్చి విరాట్కి నేను ప్రేమిస్తున్నాను అన్న విషయం చెప్తుందా? మరి తన మనసులో ఉన్న ప్రేమను తెలుసుకొని నిశ్చితార్థాన్ని క్యాన్సిల్ చేసుకొని, అమ్మా మధు నన్ను ప్రేమిస్తుంది, మనసులో నేను మధుని పెట్టుకొని మరో అమ్మాయి మెడలో నేను తాళి కట్టలేను అని ఎదురు తిరిగి చెప్పేస్తాడా? మరి ఏం జరుగుతుంది? రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది? ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్.